హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఒడిశా ప్రాంతమైనటువంటి గలిగబడార్ దగ్గర ఉన్నాము. ఇప్పుడు నేను కొండ పైకి అయితే ఎక్కాను. ఇక్కడ నుంచి మీకు విజువల్గా చూపిస్తాను. ఇక్కడ వాటర్ ఫాల్ అనేది ఉంది. ఈ వాటర్ ఫాల్ చూడడానికి చాలా ప్రాంతాల నుంచి వస్తుంటారు టూరిస్టులు. అయితే ఇప్పుడు మీకు నేను వాటర్ ఫాల్, అదేవిధంగా హిల్ టవర్లో ఉన్నటువంటి మంచి క్లైమేట్ని చూపిస్తాను, చూడండి. కొండపైకి ఎక్కడం వల్ల అలసిపోయాను. ఇదంతా మీకు నేను ఇప్పుడు చూపిస్తాను, చాలా బాగుంటుంది చూడండి. ఇక్కడ ఫ్యామిలీతో కూడా మనం రావచ్చు. ఇంకా క్లైమేట్ అయితే వేరే లెవెల్గా ఉంది, చూపిస్తాను చూడండి. ఆంధ్ర ఒడిశా సరిహద్దు ప్రాంతమైనటువంటి ఒడిశాలో కొటియా గ్రామంలో ఉన్నాము. చూడండి కొటియా అనేది ఏ విధంగా ఉంటుందో. ఇక్కడ ఒక్క కూడా మ్యాడిల్లు అనేది ఉండదు. ఇక్కడ పెయింటింగ్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇదే కొటియా ప్రాంతము. నీకు మొత్తం నేను అన్నీ చూపిస్తాను చూడండి ఎంత బాగుంటుందో. చూసారు కదండి, ఇదంతా కొటియా ప్రాంతము. అన్ని రైల్వే పెంకులతో నిర్మించుకున్నటువంటి ఇల్లులు ఇవన్నీ కూడా. ఇదిగో మీకు ఇప్పుడు కనిపిస్తున్నటువంటి బిల్డింగ్ అంగన్వాడీ బిల్డింగ్ ఇది. చూసారు కదా పెయింటింగ్స్ అవి ఎంత బాగున్నాయో, చాలా బాగుంటాయి. ఇప్పుడు మీకు కనిపిస్తున్నటువంటి ఈ జగన్నాథ ఆలయం ఇది. చూసారు కదా పెయింటింగ్స్ అయితే బాగుంటాయి, చాలా బాగుంది ఇది. ఇవన్నీ కూడా షాపులు ఇవన్నీ కూడా గవర్నమెంట్ షాపులు ఇవన్నీ కూడా. చూడండి ఇక్కడ శక్తి మార్ట్ అని కనిపిస్తుంది కదా. ఇది ఆంధ్ర ఒడిశా సరిహద్దు ప్రాంతం. ఇప్పుడు ఇదంతా కూడా ఒడిశాకి సంబంధించింది. మనం ఇటువైపు వెళ్ళినట్టయితే ఇటు ఆంధ్ర ఉంటుంది. ఇది కొటియా ప్రాంతం.
ఇప్పుడు కొటియా నుంచి మరో 6 కిలోమీటర్ల దూరంలో గలిగబడార్ ఉంది. ఇక్కడ నుంచి అయితే మేము స్టార్ట్ అయిపోతున్నాం. ఓకే చూడండి.
ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఒడిశా కొండలు ఇవన్నీ కూడా. మనం ఇలా తోనం పై నుంచి వచ్చాం. సాలూరు, మామిడిపల్లి, తోనం నుంచి లెఫ్ట్కి తీసుకుంటే ఒడిశా ప్రాంతం ఉంటుంది. ఒడిశా నుండి కొటియా, కొటియా నుంచి మనం వచ్చినట్టయితే ఇదిగోండి మనం ఇప్పుడు చూస్తున్న గలిగబడార్ వాటర్ ఫాల్ ఇదేని. జూమ్ చేసి నేను మీకు చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఫ్యామిలీతో రావాలనుకుంటే ఒడిశాలో ఇది అద్భుతమైన ప్లేసు, మీకు చూపిస్తాను. అయితే మేము అన్నీ చూసి వెళ్ళిపోతున్నాం. చూడండి, చూపిస్తాను మీకు. ఇక్కడ అద్భుతమైన శిల్పాలు కూడా ఉంటాయి. ఇవి యాలి సింహాలు అంటాం వీటిని. చూడండి, చాలామంది ఇక్కడ ఉన్నారు ఆల్రెడీ. ఇదిగో ఫ్రెండ్స్, ఇదే మనం చూస్తున్నటువంటి గలిగబడార్ వాటర్ ఫాల్. ఇదిగోండి, ఇప్పుడు మీకు నేను చూపిస్తున్నాను కదా, ఇది కొద్దిగా ప్రమాదకరమైన వాటర్ ఫాలే. దీన్ని మీకు దగ్గర నుంచి నేను చూపిస్తాను చూడండి. మనం ఏదైతే గలిగబడార్ వాటర్ ఫాల్ అన్నామో ఇదే ఆ గలిగబడార్ వాటర్ ఫాల్. ఇప్పుడు వాటర్ కొద్దిగా తక్కువగా వస్తుంది. ఇది వింటర్, సమ్మర్, రైనీ సీజన్లో అయితే మాత్రం కొద్దిగా డేంజర్గా ఉంటుంది. ఫ్యామిలీతో వచ్చి చూడడానికి అయితే చాలా బాగుంటుంది ఈ గలిగబడార్ వాటర్ ఫాల్. ఇప్పుడు నేను మీకు ఇది ఇంత క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మనం ఏదైతే అనుకున్నాం లెటర్స్ ఇదిగోండి, అవే ఆ లెటర్స్. 10 ఫీట్ మనం కిందకైతే వచ్చేసాం. ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ చూడండి ఎంతమంది ఇక్కడ చూడడానికి అయితే వచ్చారో. ఇప్పుడు మీకు చూస్తున్నటువంటి వ్యూ అదే చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది ఇదంతా కూడా. అక్కడికి అక్కడికే చూసారు కదా, ఎంతో అద్భుతంగా ఉంటుంది ఈ విజువల్ అనేది. ఇది మాత్రం జారుడు బండ. ఇది లోతు, ప్రాణాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి పేరు ఇక్కడే. ఇదిగో ఇది 10 ఫీట్ ఉంటుంది. ఇది ఎలా ఉంటుందో మీకు నేను ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే ఏదైతే మనం గలిగబడార్ అనుకున్నామో ఆ వ్యూ పాయింట్ దగ్గర ఉన్నామో అది మీకు నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇదే ఆ గలిగబడార్.
చాలా బాగుంటుంది. ఇది మీకు చిన్నదిగా కనిపిస్తున్న ఒక్కో లెటరు 10 ఫీట్ ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. అయినటువంటి గలిగబ్డార్ ప్లేస్ ఇది ఎంతో అద్భుతంగా ఉంటుంది. చూశారు కదా, జీవితంలో ఇలాంటి ప్లేస్ని ఖచ్చితంగా చూడాలి. ఫ్యామిలీతో వస్తే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ ప్లేస్, ఇక్కడ మనం స్టే చేయడానికి టాయిలెట్స్ మరియు రూమ్లు కూడా ఉంటాయి ఈ ప్లేస్లో చూడండి. అయితే మేము ఇప్పుడు హిల్ టవర్లో ఉన్నాం. ఈ హిల్ టవర్ దగ్గర నుంచి అన్నీ మీకు నేను చూపిస్తున్నాను. ఇదిగో వీళ్ళు మా వాళ్ళే పిక్నిక్ వచ్చినట్టు ఇలా వచ్చాము. డియోమోలికి కూడా తర్వాత నేను వెళ్తాను, అది కూడా మీకు చూపిస్తాను.